తెలంగాణ కాంగ్రెస్ నివురుగప్పిన నిప్పులా ఉంది. సీఎంగా రేవంత్ను ప్రకటించినప్పటి నుంచి సీనియర్లు మౌనం వహించారు. మంత్రి పదవుల లిస్ట్ వచ్చే వరకు ఈ మౌనం ఇలాగే కొనసాగే అవకాశం ఉంది. మంత్రి పదవి దక్కకపోయినా, మంత్రి పదవి ఇచ్చి కీలక శాఖ ఇవ్వకపోయినా సీనియర్ స్వరం పెంచే అవకాశం ఉన్నట్లుగా పెద్ద ఎత్తున టాక్. కాంగ్రెస్ ఎవరికి మంత్రి పదవులు కట్టబెడుతుందన్న దానిపై కూడా ఇంకా ఉత్కంఠ నెలకొనే ఉంది. ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. దానికి ముహూర్తం కూడా ఖరారు చేశారు. సీఎల్పీ నేతగా రేవంత్ని ప్రకటించడం, ఆయన సోనియా గాంధీ గారిని, అలాగే ప్రియాంక గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని కలవడం, కాంగ్రెస్ శ్రేణుల్లో సంబరాలు జరుపుకుంటున్నారు. కానీ దీని తర్వాత ఏ రకంగా ఆ కూర్పు ఉండబోతుందో, క్యాబినెట్ కూర్పుకు సంబంధించి కూడా అదొక టెన్షన్ వాతావరణం. ఇందులో ఏమైనా మళ్ళీ సీనియర్లు అనకపోతారా, నాకు ఇదే కావాలి, ఈ పోర్ట్ఫోలియో ఇస్తేనే కానీ నేను ఒప్పుకోను, ఇలాంటి అంశాలన్నీ ఉంటే మళ్ళీ గందరగోళం ఏర్పడక తప్పదు. ఏదైనప్పటికీ కూడా ఒక అంకం పూర్తయింది, సీఎం ఎవరన్నది స్పష్టత వచ్చింది. మరి దీని పర్యవసానాలు ఏ రకంగా? మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు ఈ అంశంలో చక్రం తిప్పారు రేవంత్ విషయంలో అని చెప్పి పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్న నేపథ్యం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్పి మరొక వర్గం మాట్లాడే పరిస్థితి. మరి జనసేన పవన్ కళ్యాణ్ పరిస్థితి, ఇవన్నీ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్న అంశాలు. ఇదే ఇష్యూపై మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు telakapalli Ravi గారు మనతో పాటుగా ఎక్స్క్లూజివ్ అనాలిసిస్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవి గారు వెర్షన్ తీసుకుందాం. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ. యా
తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అంశం ఎట్టకేలకి ఎవరా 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 ఏం జరుగుతుందా, ఢిల్లీ బయలుదేరారు, వచ్చారు, సీల్ కవర్లో వస్తారు, ఇవన్నీ అన్న అన్నిటికీ తెరపడిపోయింది. సీఎల్పీ నేతగా రేవంత్ రెడ్డి గారిని ఎత్తుకున్నారు, ఆయన సీఎం కాకున్నారు.
యా యా
నెక్స్ట్ ఏం జరిగే అవకాశం ఉంటుంది?
రేవంత్ రెడ్డి పేరు ఖాయమైనప్పటికీ కూడా దాన్ని ప్రకటించడానికి సమయం తీసుకోవటము, వీళ్ళు సీనియర్లు అక్కడికి వెళ్ళటము, నిన్న ఉత్తమ్ లాంటి వాళ్ళు బయటపడిపోయి మేము బయటపడమే ఉంది, మేము ఉన్నాం రేసులో ఉంటే తప్పేముందని ప్రశ్నించడం, ఇవన్నీ కూడా మనం చూసాము. మొత్తానికి అనుకున్నది జరిగింది, అందులో పెద్ద కానీ అనుకున్నవి అనుకున్నట్టుగా రేవంత్ పేరు వచ్చింది, అనుకున్నట్టుగా అక్కడ అలకలు లేకపోతే అసంతృప్తులు కూడా వచ్చాయి. ఇవన్నీ రావటం సహజమే అని వాళ్ళు అంటారు. కానీ ఏం సహజమైనా మీరు ఇందాక వేసినట్టుగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక ఆత్మవిశ్వ గెలిచిన తర్వాత ఆత్మవిశ్వాసం, ఆహ్లాదము, ఆనందం అవి తొనకిసలాడాలి. కానీ ఒక విధమైన సస్పెన్స్, ఒక విధమైనటువంటి సందిగ్ధత ఉండటం మటుకు అదేం వాంఛనీయం కాదు. అది ఎన్నుకున్న ప్రజలను కొంచెం నిరుత్సాహానికి లేకపోతే ఒక ఇబ్బందికి గురి చేసే విషయం. ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ అధిష్టానం కూడా చాలా స్పష్టంగా ఇలా జరగబోతుంది, మా కోర్సు ఇలా ఉందని చెప్తే ఏదైతే అది అవుతుంది. అంతేకాని ఏ పేరు బయట పెడితే మీరు ఈరోజు విధేనాడు కనపడని చంద్రుడు తదేనాడు తానే కనపడతాడని మీరు ఈరోజు కాస్త ఆలస్యం చేసినా రేపైనా ఏవో కొన్ని కొంతమందిని నియమించడము, దానివల్ల కొంతమందికి అసంతృప్తి కలగడం అనివార్యం.
అవును, ఎస్
కాంగ్రెస్ కల్చర్లో అది మరింత చాలా ఎక్కువ.
కాబట్టి ఇది ఈసారైనా వాళ్ళు మారే మార్పు కొంచెం మార్పు అది కూడా వస్తుందేమో. రాష్ట్రంలో మార్పు వచ్చింది ఓకే, కాంగ్రెస్లో కూడా కొంచెం మార్పు వస్తుందేమో అని ప్రజలు చూస్తున్నారు, మారాలి అని కూడా కోరుకుంటున్నారు.
అవును
రేవంత్ రెడ్డి నాయకత్వం వహించాడు, ఆయన ముఖ్యమంత్రిగా ఎంపిక చేశారు, చాలా మంచిది, ఇంకా దాంట్లో ఏం రెండో అభిప్రాయం లేదు. ఒకవేళ అసంతృప్తి ఉన్నా వాళ్ళు ఇప్పటికిప్పుడు ఏమీ తలకిందులు చేయరు చేయలేరు అని అనుకున్నా ఈ నివురు కప్పిన నిప్పు లాంటి లక్షణాలు ఎందుకు? ఇవి ఇవి నిజానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది ప్రజలకు. ఈ ఉత్కంఠ కానీ, ఉద్రిక్తత కానీ, ఈ అసంత ఈ అసమ్మతి, అసంతృప్తి, ఒక సందిగ్ధ వాతావరణం కనిపించని. ఇప్పుడు అసలే తుఫాన్ నడుస్తుంది, తుఫాను ముందర ప్రశాంతి అని తుఫాన్ అయిపోయిన తర్వాత ప్రమాణ స్వీకారం జరగాలి, తుఫాన్ తర్వాత కూడా నిశ్శబ్దం ఉంది. అది అది మటుకు వాంఛనీయం కాదు. రేవంత్ రెడ్డి కూడా మరి నాయకుడు అయ్యాడు కాబట్టి ఈ వాతావరణాన్ని ఎంత తొందరగా ప్రశాంతపరిస్తే అంత శ్రేయ మంచిది. ఇప్పుడు రేవంత్ రెడ్డి శ్రేణులే కనబడుతున్నారు, పార్టీ శ్రేణులు ఆనందోత్సాహాలు జరుపుకుంటున్నారు.
అవును.
కానీ ఈ నాయక శ్రేణులు బయటకు వచ్చి ఆ విధమైన ఆనందోత్సాహాలతో మేమందరం welcome చేస్తున్నాము, మేమంతా రేవంత్ రెడ్డి కోసమే చూస్తున్నాము, లేకపోతే రేవంత్ రెడ్డి అని అనాలి కదా.
అది ఎవరు ఎవరు మాట్లాడక మాట్లాడకపోవడానికి గల కారణాలు ఏంటి రవి గారు?
ఇప్పుడు అక్కడ సలహాదారులుగా కామెంట్ కామెంటేటర్స్గా లేదా మన దగ్గరికి వచ్చేవాళ్ళు లేదా ఒకరో ఇద్దరో ఎవ్వరు కాంగ్రెస్ నాయకులు ఎవరు దాన్ని స్వాగతించాలి కదా.
అసలు ఎవరు కూడా మాట్లాడట్లేదు. మేము ఆనందంగా ఉన్నామనో లేకపోతే
స్వాగతించి మనమంతా స్వాగతిస్తున్నాం కానీ వాళ్ళెవరు స్వాగతం సంతోషము మేము దానికి సంసిద్ధంగా ఉన్నామని అది ఎవరు చెప్పరు.
అవును, అంటే దేనికి?
అధిష్టానం నిర్ణయం అధిష్టానం నిర్ణయం అంటే మీకు సమ్మతం కదా, మీకు సమ్మతం కాకపోతే మీరు ఏదో అక్కడే చెప్పి తేల్చుకోవాలి.
అవును
అంతేగాని ప్ర ఎన్నుకున్న ప్రజల ముందు ఈ విధమైన వాతావరణాన్ని ఉద్విగ్ ఉత్కంఠ ఎప్పుడైనా ఎన్నికలకు ముందు ఉంటుంది.
అవును
మూడో తారీఖుతో ఉత్కంఠ సమాప్తం కావాలి.
అవును
ఇప్పుడు అప్పుడు నరాలు తెగే ఉత్కంఠ అని మన మీడియా వాళ్ళు ఎక్కువగా వాడుతుంటారే, ఇప్పుడు నరాలు తెగే ఉత్కంఠ కాంగ్రెస్లో ఎందుకు కొనసాగుతుందో అర్థం కాదు. గెలిచిన వాళ్లకు గెలిచిన వాళ్లకు ఉత్కంఠ ఏంటి?
ఇప్పుడు అవసరం లేనిది. అవును. ఏంటి సార్ ఈ పరిస్థితి అసలు? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? సరే, అధిష్టానం అధిష్టానం వరకు వెయిట్ చేశారు. అధిష్టానం ఒక మెసేజ్ ఇచ్చింది, ఒక క్లారిటీ ఇచ్చింది. సరే, ఇప్పుడు బయటికి రావచ్చు కదా. ఆయన్ని ఆయన ట్వీట్లో అన్న విష్ చేయొచ్చు, లేకపోతే ఏదో రకంగా ఆయనకి.
అందుకనే అంటే ఓవరాల్ మొత్తం పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా. తొందరపడి మనం స్వాగతించేస్తే మనల్ని మళ్ళీ ఆయన వర్గం అని ఈయన అనుకుంటాడేమో, రవి వర్గం అని వర్మ అనుకుంటాడేమో, వర్మ వర్గం అని telakapalli Ravi అనుకుంటాడేమో.
అవును,
కాబట్టి ఎందుకు అలాగే కాస్త గంభీరంగా స్థితప్రజ్ఞతతో ఇది వా ఇది వాతావరణం కాదు.
ఇది కొద్దిగా ఇబ్బందే కదా సార్.
ఈ పనికి ఒక పండుగ వాతావరణం, ఒక సంబరం, ఒక ప్రజలకు కూడా భరోసా ఇచ్చి రంగంలోకి వచ్చేది.
పది సంవత్సరాలు వెయిట్ చేసిన ఉదయం ఇది.
నిన్నటిదాకా ఇప్పుడు ఆయన కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి వాళ్ళ అధినాయకుల కృతజ్ఞతలు అది జరుగుతుంది. కానీ ఆయన స్పందన కూడా ఇంకా ఇంతవరకు ఒక సమగ్రంగా వచ్చినటువంటి పరిస్థితి లేదు.
అవును
నిజంగా ఇది ఇంతకంటే భిన్నంగా ఉండాల్సింది.
సార్, మరొక విషయం పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్న అంశం, చంద్రబాబు నాయుడు గారు ఇందులో చక్రం తిప్పారు, రేవంత్ రెడ్డి ఆయన ప్రియ శిష్యుడు, ఖచ్చితంగా ఆయన పాత్ర ఉంది. ఈ రెండు రోజుల వ్యవధిలో ఏదన్నా జరిగి ఉండొచ్చేమో కానీ ఈయన ఇన్వాల్వ్ అయ్యారు, ఏదో చేశారు ఈయనకున్న లాబింగ్తో లేకపోతే ఆయనకున్న పరిచయాలతో. వాస్తవా నమ్మొచ్చా?
ఇప్పుడు శ్రీశ్రీ పాట రాసినట్టుగా వాన కురిస్తే మెరుపు మెరిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మాకే అని ఆనందించి వాన కురిసినా మెరుపు మెరిసినా అన్నీ ఫలానా వాళ్ళ వల్ల జరిగింది అనుకుంటే మనం ఏం చేస్తాం చెప్పండి. అంత అంత ఇదే ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఈ మధ్య ఒక్కసారైనా కలిసారు? అసలు ఇప్పుడు చంద్రబాబును ఇరుకులో పెడుతున్నారు ఈ వీరభక్తులు. ఆయన నేను కాంగ్రెస్ను బలపరచలేదు మహానుభావ అని నరేంద్ర మోదీకి మెసేజెస్ పంపించలేక ఆయన అవస్థ పడుతుంటే, లేదా లోకేష్ లాంటి వాళ్ళు చెప్తుంటే వీళ్ళు కాంగ్రెస్లో చక్రం తిప్పాడు, కాంగ్రెస్లో చక్రం తిప్పాడు, అసలు ఈయన అక్కడికి పంపించాడు అని ఇటు ఇది రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడిని కూడా ఇబ్బందులు పెట్టే ఒక వ్యవహారం. ఎవరి లిమిటేషన్స్ వాళ్ళకు ఉంటాయండి, సంబంధాలు ఉంటాయి. మీతో నాకు సంబంధము స్నేహం ఉన్నంత మాత్రాన నైంటీ నైన్ టీవీలో జరిగే వ్యవహారాలన్నీ నేనే చెప్తానంటే అది ఎలా కుదురుతుందండి?
అవును అవును
చక్రం నేను ఎలా తిప్పుతాను, మీరు అడిగితే చెప్తాను కాసేపు.
అవును
కాబట్టి అది చంద్రబాబును గౌరవించడం కూడా కాదు, వీరభక్తులు అతి విధేయులు, లేకపోతే దాన్ని ఏదో ఒక వ్యూస్ కోసం ఇంకోటి చేసేవాళ్ళు తప్ప రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు. మీరు ఇంకొకటి వీళ్ళందరూ ఎందుకు రేవంత్ రెడ్డి సాక్షి టీవీలో కూర్చొని, అంటే సాక్షి ఎందుకంటే ఒక రాజకీయం ఉంది కాబట్టి, లేదా పేర్లు కూడా చెప్పాం మనం.
అవును
నేను చంద్రబాబు నాయుడు మా గురువు అని నేను ఎక్కడ చెప్పలేదు అని ఆయన చెప్పాడు. గురువు నేను మొన్న ఒక జోక్ కూడా చెప్పా, శ్రీశ్రీని ఒకసారి అడిగారట, మీ శిష్యరత్నం ఆరుద్ర ఇప్పుడు ఎట్లా ఉన్నాడని. శిష్యుడు అంటే ఆరుద్ర ఒప్పుకోడు, రత్నం అంటే నేను ఒప్పుకోను, దాన్ని వదిలేయండి అన్నాడట. ఓకే, రేవంత్ రెడ్డికి చంద్రబాబుతో అనుబంధం ఉంది, అదంతా వేరే విషయాన్ని.
అవును.
బహిరంగమే కదా, రెండుసార్లు ఆ పార్టీ ఎమ్మెల్యేగా చేసాడు, తర్వాత కూడా ఉన్నాడు. అది పని జరగదనే ఆయన ఈ పార్టీలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ పార్టీ పోటీ కూడా చేయలేదు.
ఎస్.
కాబట్టి వాళ్ళకున్న పరిస్థితి అది. అందువల్ల దా అంటే చేసే ఇప్పుడు ఏదైనా ఒక
అదే అంటే రేవంత్ని గెలిపించడానికి కాంగ్రెస్కి లబ్ధి చేకూర్చడానికే ఈయన బరిలో లేరని కదా మొదటి నుంచి వచ్చిన టాక్ చంద్రబాబు నాయుడు గారు.
ఎవరు రేవంత్ రెడ్డికి ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి, కాంగ్రెస్ అనే పార్టీ ఇలా చూసుకుంటూ పోతే రకరకాల ఆ మాటకు వస్తే నేను జనసేన కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళు వద్దు మీరు పోటీ చేయకండి అని చెప్పారంటారు. ఇప్పుడు ఇక్కడ చ చంద్రబాబు నాయుడు బీజేపీకి దగ్గర అవ్వాలనుకుంటున్నారా, కాంగ్రెస్కి దగ్గర అవ్వాలనుకుంటున్నారా?
అవును
పవన్ కళ్యాణ్ బీజేపీకి దగ్గరగా ఉన్నారా, తెలుగుదేశంకి దగ్గరగా ఉన్నారా? ఇవన్నీ మిలియన్ డాలర్ క్వశ్చన్స్. సో వీటన్నిటిలో ముఖ్యంగా ఒకటి బయటపడిన విషయం ఒకటి, ఆ సహాయపడుతారు అనుకుంటే హైదరాబాద్ నగరం ఆ చుట్టుపక్కల అసలు ఏమీ సీట్లు రాలేదు కాంగ్రెస్ పార్టీకి.
అవును.
ఇంక ఎవరికి సలహా ఇచ్చి ఉండాలి? ఇవ్వ ఇవ్వగలిగింది ఏరియాస్ ఉన్నది అదంతా ఇక్కడ కదా ఓటింగ్.
అంటే ఖమ్మంలో ఎఫెక్ట్ చూపించిందని చాలామంది మాట్లాడేది, తుమ్మల టీడీపీ నేతలను కలవడం.
ఏది ఖమ్మం సి ఏదన్నా ఇప్పుడు ఒకటేనండి, నేను కూడా చాలాసార్లు సిపిఎం విడిగా పోటీ చేస్తుంది, దీని ఎఫెక్ట్ ఉంటుంది కాంగ్రెస్, అది ఒక భద్రాచలంలో మటుకు అది కనిపిస్తుంది.
అవును
భద్రాచలంలో మటుకు ఓడిపోవటానికి అదే అదే కారణమైంది. అది మినహాయిస్తే అక్కడ ఏం ప్రభావం చూపించలేదు. ముప్పై వేలు యాభై వేలతో మెజారిటీ వస్తే ఏదో మాతోనే వచ్చిందని చెప్పుకుంటే బహిరంగంగానే బలపరిచారు కదా, అదే అందులో చక్రం రహస్యమేం లేదు.
అవును
తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళు ఓపెన్గానే కాంగ్రెస్తో తిరిగారు ఖమ్మం వరకు. అలాగే తుమ్మల నాగేశ్వరరావు తెలుగుదేశం ఆఫీసుకు కూడా వెళ్ళాడు.
అవును.